ఆ ఒక్కటి ఎవరికి? ఇప్పుడు ఏపీ రాజకీయాలను వెంటాడుతున్న ప్రశ్న ఇది. chandrababu తో పాటు 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. పొత్తులో భాగంగా జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. జనసేన నుంచి pawan kalyan, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్కు అవకాశం దక్కితే బీజేపీ నుంచి ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్కు ఛాన్స్ వచ్చింది. అయితే ఇప్పుడు chandrababu టీంలో ఓ మంత్రి పదవి ఖాళీగా ఉంది. దీంతో ఆ ఒక్కటి ఎవరికి అనే చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏపీ అసెంబ్లీలో మొత్తం 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ లెక్కన చూస్తే 25 మందికి క్యాబినెట్లో చోటు కల్పించొచ్చు. ప్రతి ఏడుగురు ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి ఉంటుందన్నమాట. టీడీపీకి 135 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంతో సీఎం సహా 21 మంత్రి పదవులు కేటాయించారు. జనసేన పార్టీకి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంతో వాళ్లకి 3 మంత్రి పదవులు, బీజేపీకి 8 ఉండటంతో ఒక మంత్రి పదవి ఇచ్చారనే లెక్కలు కూడా ఉన్నాయి. మరి ఖాళీగా ఉన్న పదవి ఎవరికి దక్కబోతుందనేటువంటిది ఆసక్తికరంగా మారింది. మిత్రపక్షమైన బీజేపీకి ఇస్తారా, టీడీపీలోనే ఎవరికైనా అవకాశం కల్పిస్తారా అనేటువంటిది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ ఒక్క స్థానం కోసం పోటీ భారీగా కనిపిస్తోంది. తమకే అవకాశం ఇవ్వాలంటూ కొన్ని గొంతుకలు బలంగా వినిపిస్తున్నాయి కూడా. దీంతో ఇప్పుడు రకరకాల ఈక్వేషన్స్, పేర్లు తెర మీదకు వస్తున్నాయి. pithapuram లో పవన్ గెలుపునకు కృషి చేసిన వర్మకి ఎమ్మెల్సీ ఇచ్చి హామీ ప్రకారం మంత్రిని చేస్తారా అనే చర్చ కూడా జరుగుతోంది. లెక్క ప్రకారం బీజేపీలో మరొకరికి మంత్రి పదవి ఇవ్వాలి కాబట్టి సుజనా చౌదరికి అవకాశం కల్పిస్తారా అనే డిస్కషన్ కూడా నడుస్తోంది. అయితే కొత్తగా వచ్చిన వారికి కాకుండా ముందు నుంచి పార్టీని నమ్ముకున్న నేతలకు అవకాశం కల్పించాలని ఇప్పటికే కమలం పార్టీలో ఓ డిమాండ్ మొదలైంది. సుజనా చౌదరితో పాటు రకరకాల పేర్లు తెర మీదకు వస్తున్నాయి. కామినేని శ్రీనివాస్తో పాటు విష్ణుకుమార్ రాజు, ఆదినారాయణ రెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సుజనా చౌదరికి ఇస్తే కమ్మ సామాజిక వర్గం నుంచి నలుగురు మంత్రులుగా ఉంటారు. ఆదినారాయణ రెడ్డికి ఇచ్చినా chandrababu క్యాబినెట్లో నలుగురు రెడ్లు అవుతారు. అయితే జనసేన నుంచి కూడా ఖాళీగా ఉన్న మంత్రి పదవి కోసం పోటీ కనిపిస్తోంది. అటు బీజేపీ, ఇటు జనసేన నుంచి మంత్రి పదవి విషయంలో ఒత్తిడి వస్తుండడంతో ఆ రెండు పార్టీలను కాదని tdp వారికే ఆ మంత్రి పదవి కేటాయిస్తారా అనే చర్చ జరుగుతోంది. అదే జరిగితే ఎవరికి ఆ పదవి దక్కుతుందనే చర్చ మొదలైంది. జగన్ మీద కోపంతో, పదవి మీద ఆకలితో ఉన్న ఉండి ఎమ్మెల్యే రఘురామకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అనే డిస్కషన్ ఇప్పుడు వినిపిస్తోంది. ఇప్పటికే ఆయన డిమాండ్లు కూడా మొదలు పెట్టేశారు. వీళ్ళందరినీ కాదని మంత్రి పదవి ఆశించి భంగపడిన కన్నా లక్ష్మీనారాయణకు పదవి కట్టబెడతారా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. ఏమైనా ఆ ఒక్క పదవి మాత్రం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.
ఎవరికి దక్కబోతుందనేటువంటి బెట్టింగ్లు కూడా ఇప్పటికే మొదలైపోయాయి కూడా.